ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని భువనపాలెం గ్రామ సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్ లో కొలువై ఉన్నటువంటి నీలాద్రీశ్వర స్వామి వారి ఆలయంలో ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కూడా ఇక్కడికి సుమారు కొన్ని వేల మంది భక్తులు రావడం జరిగింది. వీరికి ఎటువైనా ఆరోగ్యపరమైన ఏదైనా సమస్యకైనా తలెత్తితే ఇక్కడ పెనుబల్లి మండల ఆరోగ్య సిబ్బంది ఇక్కడ మనకి వారికి సేవలు చేయడానికి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై మనం మండల మండల వైద్యాధికారి కిరణ్ గారిని అడిగి మనం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ నీలాద్రి టెంపుల్ అనేది గత చాలా సంవత్సరాలుగా ఇక్కడ వెలిసి ఉన్నది. సో కొన్ని వేల మంది భక్తులు వస్తున్నారు. దానికి తగ్గట్టుగా మేము లంకాసాగర్ పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లంకాసాగర్ తరఫున అన్ని రకాల medicines, emergency medicines, routine medicines and sugar, B P వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కూడా అన్ని అరేంజ్ చేశాము. అలానే మనకి ఇది పాము కాటు కానీ, తేలు కాటు కానీ, టీటీ ఏమన్నా దెబ్బలు తగిలిన టీటీ కానీ ఎమర్జెన్సీ ఇంజెక్షన్స్ కూడా అరేంజ్ చేసాము. ఇక్కడ నుంచే ఇచ్చి ఏమన్నా అవసరం ఉంటే మనం అంబులెన్స్ లో పంపిస్తాము. అట్లనే ఏమన్నా డిహైడ్రేషన్ అయిన వాళ్ళకి కూడా ఓఆర్ఎస్లు పెట్టాము. అంతగా అవసరమైతే కూడా ఎమర్జెన్సీ పర్పస్ సెలైన్లు పెట్టడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఇది ఈ రోజు twenty four hours health camp నడుస్తుంది కంపల్సరీగా. మేము మా స్టాఫ్ మేము అందరం అవైలబుల్ ఉంటాము.
సార్, ఇప్పుడు ఇక్కడికి వచ్చే భక్తులకి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇక్కడికి వచ్చే భక్తులు ముఖ్యంగా వాళ్ళు తీసుకునే ఆహారం, నీరు అవి కొంచెము ఆ తీసుకునే నీరు కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ తీసుకునేటప్పుడు కూడా మనం ఏంటంటే ఈ టెంపుల్లో ఇటు తిరుగుతూ ఉంటాము, అనుకోకుండా అవి అవి టచ్ చేయటం, ఇవి టచ్ చేయటం ఏదో ఒకటి చేస్తాము. అదే టైంలో తినేటప్పుడు కూడా సేమ్ కొంచెం హ్యాండ్ వాష్ చేసుకొని తినటము, లేదా వాటర్ పట్టుకునేటప్పుడు కూడా మంచి బాటిల్లోనో గ్లాసు చూసి ఆ తాగేటప్పుడు కూడా ఆ చేతులు శుభ్రపరచుకొని చేస్తే అంతా బాగుంటది.
సార్, ఇక్కడ ఇటువంటి స్థలాల్లో ఇప్పుడు ఏమన్నా వైరల్ ఫీవర్స్ కానీ లేదా వైరల్ సంబంధించినటువంటి వైరస్ ఏమైనా వ్యాపించే అవకాశం ఉందంటారా?
కొంచెం తక్కువ, ఎందుకంటే ఇక్కడ ఒక్కరోజే ఉంటారు కాబట్టి ఇంత క్రౌడ్. మెయిన్ గా ఫుడ్ రిలేటెడ్ అంటే ఆహారం సంబంధించిన ఏమన్నా కలు కాలుష్య కలుషితం అవటం, అవి తినడం వల్ల ఏమన్నా అవుతుందేమో కానీ వైరల్ ఫీవర్స్ అట్లాంటివి ఇప్పుడు రావు. ఒక్కడేలో వచ్చే కావు వైరల్ ఫీవర్స్. అంటే దానికి లార్వా రావాలి, దోమలు రావాలి, అవి కుట్టాలి, అంతా అన్ని కలిపి ఒకే రోజు ఇక్కడ కుట్టావు కదా. సో అట్లా
సార్, ఇప్పుడు ఇంత ఈ రిజర్వ్ ఫారెస్ట్ లో ఇంత మారుమూల అంటే అడవి అటవీ ప్రాంతంలోకి వచ్చి మీరు ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టారు. ఇక్కడ మీకు ఏమైనా సమస్యలు ఏమైనా తలెత్తున్నాయా?
ఏం లేవండి, సమస్యలు ఏం లేవు. అరేంజ్మెంట్స్ చేశారు, అంతా బాగానే ఉంది. మాకు కూడా ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడు మనం రెగ్యులర్గా ఇక్కడ చేసేదే, ఇది మన ఏరియానే వస్తుంది. రెగ్యులర్గా ఇటు నుంచే వెళ్తారు మన వాళ్ళు. అంతా బాగానే ఉంది, సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి.
సంవత్సరానికి ఎన్నిసార్లు ఇక్కడ హెల్త్ క్యాంప్ పెడతారు?
సంవత్సరానికి రెండు సార్లు పెడతాము. శివ మా శివరాత్రి అప్పుడు, ఈ కార్తీక పౌర్ణమి అప్పుడు, ఇంకేదైనా పెద్ద అకేషన్, జనాలు ఎక్కువగా వచ్చే అకేషన్ ఏదున్నా కంపల్సరీ అక్కడ హెల్త్ క్యాంప్ మండలం మొత్తంలో ఏ ప్లేస్లో అయినా సరే కంపల్సరీ హెల్త్ క్యాంప్ పెడతాము.
సార్, ఇప్పుడు పెనుబల్లి మండల ప్రజలకి ఆరోగ్యపరంగా మీరు ఏ ఏ సలహాలు సూచనలు ఇస్తారు?
ప్రజెంట్ ఫీవర్ సీజన్ అయిపోయింది, ఫీవర్స్ అన్ని తగ్గినాయి. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా చలికాలము చలికాలం అంటే ముఖ్యంగా మంచు వస్తుంది. దీనిలో చాలా మంది ఆ మంచుకి ఎలర్జిక్ ఉంటారు. ప్లస్ చాలా మంది ఆస్థమాటిక్ పేషెంట్ ఉంటారు. వాళ్ళందరూ సాయంత్రం త్వరగా ఇంటికి వెళ్తే బెటరు. ఒకవేళ ఏదైనా పని ఉన్నా కానీ మాస్క్ పెట్టుకొని బయటికి వెళ్తే చాలా బెటరు. చలికి ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు ఏమన్నా వేడిగా ఉండటానికి స్వెటర్స్ కానీ ఇట్లాంటివి కానీ యూస్ చేస్తారు. ఎందుకంటే అండ్ మేము ముఖ్యంగా చిన్నపిల్లలు, ఈ కాలంలో పుట్టిన చిన్నపిల్లలు ముఖ్యంగా హైపోథర్మియా, మనకి టెంపరేచర్ తగ్గిపోతుంది ఈ చలి వల్ల. వాళ్ళందరికీ చేతులు కాళ్ళు కవర్ చేసి పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూడాలి. ముఖ్యంగా అయితే మార్నింగ్ ఫాగ్ వస్తుంది ఫాగ్ వస్తుంది కొంచెం పొల్యూషన్ కదా, పొల్యూషన్ వల్ల కొంచెం మార్నింగ్ ఫాగ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ ఫాగ్ ఎక్స్పోజ్ అవ్వకుండా కొంచెం ఏమైనా పనులు ఉన్నా ఎండ వచ్చినాక చేసుకుంటే better.
Thank you sir. మనకి ఇప్పుడు మండల వైద్యాధికారి కిరణ్ కుమార్ గారు మన సత్తుపల్లి పెనుబల్లి మండల పరిధిలోని లంకసారి పిహెచ్సి నుంచి మన కిరణ్ కుమార్ గారు ఎక్కడ తీసుకున్నటువంటి జాగ్రత్తలు, ఇక ఈ అడవిలో భక్తులు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి అందించే వైద్య సదుపాయాలు, అలాగే పెనుబల్లి మండల వ్యాప్తంగా ప్రజలు ప్రస్తుత శీతాకాలంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో కూడా మనకి వివరించడం జరిగింది.